పేదవరుడు రచన జొన్నలగడ్డ రాజ్యలక్ష్మి చందమామ కథ సీతారామయ్య పేదరైతుగా జీవితం ప్రారంభించి స్వయంకృష్ట గొప్పవాడై డబ్బు బాగా కొడబెట్టాడు ఆయనకు ఒక్కగానొక కూతురు రాధ ఆమె చిన్నతనం నుంచి పెద్దల పట్ల వినయ విధేయతలతో మసులుతూ అన్ని విద్యలు నేర్చుకున్నది రాధకు పెళ్లి రాగానే ఎక్కడెక్కడి నుంచి సంబంధాలు వెతుక్కుంటూ వస్తున్నాయి ఎందుకంటే రాధ అందంలో అప్సరస కూడా అయితే సీతారామయ్య మాత్రం తన కూతురిని ఎట్టి పరిస్థితుల్లోనూ పేద వారెంట్ ఇవ్వనని స్పష్టం చేశాడు ఈ విషయం తెలిసి పక్క గ్రామంలోని విజయుడు అనేవాడు రాధని పెళ్లి చేసుకోవాలని మోజుపడ్డాడు విజయుడు కోటీశ్వరుడు ఊళ్ళో సగం పొలాలు వాడివే పైగా నాలుగు దుకాణాలు వడ్డీ వ్యాపారం మూడు మేడలు ఉన్నాయి తనకంటే డబ్బున్నవాడు చుట్టుపక్కల ఉండడన్న గర్వంతో వాడు ఒక పెళ్ళిళ్ళ పేరయ్యను పిలిచి నాకు ఇంత డబ్బున్న అందం గుణం చదువు ఉన్నాయని నేను రాధ అంటే ఇష్టపడ్డాను లక్ష వరహాలు కట్నమిస్తే చాలు రాధను పెళ్లి చేసుకుంటాను పెళ్లి సంబంధం కుదుర్చు సీతారామయ్య మరీ లక్ష వరహాలు ఇవ్వలేనని అంటే ఎనభై వేల వరహాలకు ఒప్పించు నువ్వు నాకు ఈ సాయం చేస్తే నీకు వెయ్యి వరహాలు బహుమతిగా ఇస్తాను అన్నాడు వెయ్యి వరహాలు వస్తాయన్న ఉత్సాహంతో పేరయ్య అప్పటికప్పుడే ఇంటికి వెళ్ళి విజయుడి గురించి చెప్పాడు సీతారామయ్య పెదవి విరిచి ముందే చెప్పాను మా అమ్మాయిని పేదవాళ్ళింటా ఇవ్వదలుచుకోలేదు అన్నాడు పేరయ్య తెల్లబోయి విజయుడు మీకంటే ఏ విధంగానూ పేదవాడు కాదు లక్ష వరహాలు కట్నం ఇవ్వడం ఇష్టం లేక మీరు అతన్ని చిన్నపుచ్చడం మర్యాద కాదు అన్నాడు సీతారామయ్య దీనికి వదిలివ్వలేదు పేరయ్య కోపంగా ఇంతకంటే గొప్ప సంబంధం ఎక్కడి నుంచి తెస్తారో చూస్తాను అని వెళ్ళిపోయాడు కానీ నిజంగానే అంతకంటే గొప్ప సంబంధం వెతుక్కుంటూ సీతారామయ్య ఇంటికి వచ్చింది వరుడి పేరు అజయుడు పది కోట్ల ఆస్తికి ఒక్కగానొక్క వారసుడు పట్నంలో రత్నాల వ్యాపారం ఉన్నది అజయుడు మనిషి కూడా విజయుడి కంటే ఎంతో అందంగా ఉంటాడు గతంలో విజయుడు లక్ష వరహాలు కఠినంగా అడిగితే కాదన్నాడని అజయుడు యాభై వేల వరహాలు కట్నంగా ఇస్తే చాలన్నాడు అజయుడి నుంచి కబురు కబుర్ తీసుకొని వివాహాల వీరయ్య అనేవాడు వచ్చాడు కానీ సీతారామయ్య వీరయ్యకు కూడా పేరయ్యకు చెప్పినట్లే చెప్పాడు వీరయ్య ఆశ్చర్యపోయి అవును నువ్వు అజయ్ణ్ణి పేదపడనడానికి అసలు నీకున్నదంతా నీ ఆశపోదుతనం వల్ల నీ కూతురికి పెళ్లి కాకుండా పోగలదేమో జాగ్రత్త అన్నాడు ఏ మహారాజు మోజుపడి వచ్చి నీ కూతుర్ని చేసుకుంటాడని ఆశపడుతున్నావేమో ఆశగా అంతుండాలి అని వెళ్ళిపోయాడు ఆ తర్వాత కొన్నాళ్లకు ఆ గ్రామంలోనే ఉండే వినయుడనేవాడు సీతారామయ్యను కలుసుకొని నేను మీ అమ్మాయి రాధ అంటే ఇష్టపడుతున్నాను మీరు ఒప్పుకుంటే ఆమెను పెళ్లి చేసుకుంటాను ఆమెకు నేనంటే ఇష్టమేనని ముందే తెలుసుకున్నాను అన్నాడు సీతారామయ్య వాడితో నాకు పది లక్షల వరహాలు రొక్కముంది ఇరవై ఎకరాల పొలం ఉంది లక్ష వరహాలు విలువ చేసే నగలున్నాయి కానీ ఇవేమీ నా కూతురికి ఇవ్వలేను వృద్ధాప్యంలో ఏ మనిషికైనా అవసరాగా ఉండేది డబ్బు మాత్రమే ఈ డబ్బు ఆస్తి నేను నా వృద్ధాప్యం కోసం దాచుకుంటున్నాను అయితే నా కూతురు నా ఇంట్లో ఎంతో సుఖంగా బతుకుతున్నది ఆమెను అంత సుఖంగానూ ఉంచగల భాగ్యవంతుడికే ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను నీ ఆస్తిపాస్తుల గురించి చెప్పు అన్నాడు అయ్యా నాలుగేళ్ల క్రితం నేను ఈ ఊరు వచ్చి నాలుగు పాడి గేదెలతో పాల వ్యాపారం ప్రారంభించాను ఇప్పుడు నా వద్ద పది గేదెలు ఉన్నాయి నాలుగు ఎకరాల పొలం కొన్నాను అప్పు చేసి సొంత ఇల్లు కూడా కట్టాను దైవం అనుకూలిస్తే ఇంటి మీద అప్పు ఈ ఏడాదికి తీరిపోగలదు నేను మీ అమ్మాయిని సుఖపెట్టగలని నమ్ముతున్నాను అంతేకాదు వృద్ధాప్యంలో డబ్బు ఒక్కటే అవసరం అవుతుందని మీరు పొరపడుతున్నారు కానీ డబ్బు పాపిస్తుంది ముసలితనంలో మిమ్మల్ని అసహాయాలు చేసి అందరూ మీ డబ్బును కాజేయాలనుకుంటారు కాబట్టి మీరు మీ డబ్బును సత్కార్యాలకు వినియోగించి వదిలించుకోండి తర్వాత నా దగ్గరకు వచ్చి ఉండండి నా వద్ద మీరు సుఖ సంతోషాలతో ఉండగలరని నమ్మగలను అన్నాడు వినయుడు సీతారామయ్య వినయుడికి రాధనివ్వడానికి అంగీకరించాడు ఈ విషయం తెలిసి పేరయ్య వీరయ్య వినయుడిని కలుసుకుని బాబు మేము తెచ్చిన పెద్ద పెద్ద సంబంధాలన్నీ పేదవని ఆ సీతారామయ్యని ఎన్నుకున్నాడు నీ దగ్గర కానీ నిధి ఏమైనా ఉన్నదా అని అడిగారు దానికి వినయుడు నవ్వి విజయుడు రాధను పెళ్లి చేసుకునేందుకు లక్ష వరహాలు అడిగాడు అజయుడు యాభై వేల వరహాలు అడిగాడు ఆ విధంగా సీతారామయ్య డబ్బిచ్చేవాడు వాళ్ళు పుచ్చుకునేవాళ్ళు అయ్యారు అంటే వాళ్ళు సీతారామయ్య కంటే పేదవాళ్ళు పెళ్లికి కట్టమడిగేవాడు అడిగేవాడు బెచ్చగాడితో సమానం బిచ్చగాడు పేదవాడే కదా నేను రాదంటే ఇష్టపడి ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాను ఆమెకు నేను ఇవ్వగల సుఖ సంతోషాల గురించి చెప్పాను సీతారామయని డబ్బులు సరి కదా ఆయనను కోసించడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు చెప్పాను ఆ విధంగా నేను ఆయన కంటే ననికొడనయ్యాను కాదంటారా అన్నాడు పెళ్లికి కట్నం అడిగే వాళ్ళందరూ పేదపోతలేనన్న సీతారామయ్య అభిప్రాయాన్ని అంతవరకు గుర్తించలేనందుకు పేరయ్య వీరయ్య సిగ్గుపడి వినయుడి ఔన్నత్యాన్ని మెచ్చుకుని వెళ్ళిపోయారు ఈ కథ నచ్చినట్లయితే షేర్ లైక్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటైకాన్ని కొట్టండి